పాస్పోర్ట్ పొందాలనుకున్న వారు ఏజెంట్ల వద్దకు వెళ్లకుండా పాస్పోర్ట్ అప్లై చేసుకునే విధంగా పూర్తిగా ఆన్లైన్ సిస్టమ్ అందుబాటులోనికి తీసుకువచ్చామని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్ శివహర్ష తెలిపారు. tirupati నగరంలోని పాస్పోర్ట్ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్ శివహర్ష మాట్లాడారు. పాస్పోర్ట్ కోసం దళార్లను ఆశ్రయించవద్దని ప్రజలకు సూచించారు. పాస్పోర్ట్లో ఏదైనా సమస్య ఉంటే గతంలో వైజాగ్కి వెళ్లవలసి వచ్చేదని, అయితే ఇప్పుడు విజయవాడ సెంట్రల్ కార్యాలయం నుండి పాస్పోర్ట్ ప్రాసెసింగ్ చేస్తున్నామని, పాస్పోర్ట్ ప్రింటింగ్ కూడా విజయవాడ కార్యాలయం నుంచే చేయడం జరుగుతుందని తెలిపారు. దీని వలన సమయం వృధా అవ్వదని అన్నారు. తిరుపతి పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని మెరుగైన సదుపాయాలతో రెన్యువల్ చేయడం జరిగిందని, ఇక్కడ రోజుకు 500 పాస్పోర్ట్లు ఇస్తున్నామని పేర్కొన్నారు. విజయవాడ రీజనల్ పాస్పోర్ట్కి దేశంలోనే బెస్ట్ పాస్పోర్ట్ కార్యాలయంగా అవార్డు వచ్చిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
పాస్పోర్ట్ సేవా కేంద్ర ఫెసిలిటీ మన ఈ రీజియన్కి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ పరంగా we are doing a very good job. ఆ సందర్భంగా ఈ రీజియన్ tirupati మరియు రాయలసీమ జిల్లాలకి మన పాస్పోర్ట్ సర్వీసెస్ మెరుగవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది చెప్పుకోవడానికి. ఎందుకంటే రెండు విషయాలు ప్రైమర్లీ మీకు తెలుసో తెలీదో, regional passport office Vijayawada administration అనేది ఇప్పుడు విజయవాడ నుంచి మొదలైంది మొన్న ఫిబ్రవరి 2024 నుంచి. ఆ అడ్మినిస్ట్రేషన్ అనేది విజయవాడ నుంచి అంటే ఆర్పిఓను తన entire system including printing services and all the centralized administration is happening from Vijayawada. దానివల్ల ఇంతకుముందు ఒక అప్లికెంట్కి ఏమైనా ఇష్యూ ఉంటే, అంటే ఈ పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో ఏమైనా పాస్పోర్ట్ ఇవ్వలేకపోతే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రోజుకి 500 మంది వస్తారు, 500 మందిలో 400 మందికి మేము ఇచ్చిన ఒక 50-60 మందికి డేట్ ఆఫ్ బర్త్ ఇష్యూను, సమ్ కోర్ట్ ఇష్యూను అలాంటి ఉన్న వాళ్ళు they have to come to the passport office and get their services done. So that earlier they used to travel to Visakhapatnam, now they need not go to Visakhapatnam, they can directly come to Vijayawada where we have a separate passport office. అంటే పాస్పోర్ట్ సేవా కేంద్ర కాకుండా ఒక రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ అనేది విజయవాడలో ఉంది. సో అదొకటిను. రెండోది రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ విజయవాడని వన్ ఆఫ్, అంటే మీరు మీడియాలో చూసుంటారు ఇంతకుముందు, when I had a press meet in Vijayawada, has been awarded as the best passport office in the country. అంటే మనం సో అది ఓన్లీ విజయవాడ అంటే విజయవాడ కాదు, దాంట్లో తిరుపతి పాస్పోర్ట్ సేవా కేంద్రాలు మరియు మన పోస్ట్ ఆఫీస్ కేంద్రాలు అన్నీ కలిపి ఇచ్చిన ఈ గత సంవత్సరంలో ఉన్న సర్వీసెస్ ని లెక్కలో తీసుకుని మనకి మంత్రి గారు ఆనరబుల్ మినిస్టర్ ఫర్ స్టేట్ నుంచి మనకి అవార్డు వచ్చింది. So regional passport office Vijayawada ఈ ఎంటైర్ మన రాయలసీమ రీజియన్ మరియు సెంట్రల్ ఆంధ్ర రీజియన్ చూసుకుంటుంది. విశాఖపట్నం ఏమో ఉత్తరాంధ్రను కోనసీమ జిల్లాలు చూసుకుంటుంది.